ఉన్నాయి కాళీ అన్న సినిమా డాక్యుమెంటరీ పోస్టర్ లో కాళికా మాత సిగరెట్ కాలుస్తుంటూ ఒక పోస్టర్ వేస్తే మన ముందు రెండే దారులు ఉన్నాయి ఒకటి నిమ్మకు నీరెత్తినట్టు కూర్చోవడం రెండు నిగ్గ తీసి నిలదీయడం మీ దారి ఒకటా రెండా పీకే రా సినిమాలో రాయి మీద పాన్ పరా కూసి అదే శివలింగం అని చెప్పి వెటకారం చేసి అన్య మందిరాల్లోకి మాత్రం వెళ్లకుండా వాళ్ళు తరిమి కొట్టినట్టు తెలివిగా తప్పించుకున్నారు అప్పుడు మన ముందు రెండే దారులు ఉన్నాయి నిమ్మకు నీరెట్టినట్టు నుంచోవడం నిగ్గ తీసి నిలడీయడం మీ దారి ఒకటా రెండా కాస్మిక్ సెక్స్ అన్న సినిమాలో ఇంత అద్భుతమైన పీఠాధిపతుల ఆహార్యాన్ని అనుకరించి గురువులు పీఠాధిపతులు వచ్చిన శిష్యురాలతో శృంగార కార్యకలాపాలు చేస్తున్నట్టు చూపెడుతున్నారు మీ ముందు రెండే దారులు ఉన్నాయి ఒకటి నిమ్మకు నీరెత్తినట్టు కూర్చోవడం రెండు నిగ్గదీసి నిలదీయడం మీ ఆప్షన్ ఒకట రెండా ఎంఎఫ్ హుసేన్ లాంటి చిత్ర దర్శకుడు చిత్ర చిత్రకారుడు సరస్వతి దుర్గా మాతల బొమ్మల్ని అశ్లీలంగా వేసినప్పుడు వారి కోవలోనే అక్రమ్ హుసేన్ అనే చిత్రకారుడు కృష్ణుడిని బార్లో ఉంచి గోపికల్ని బికినీల్లో చిత్రించినప్పుడు మన ముందున్న దారులు రెండే రెండు ఒకటి నిమ్మకు నీరెత్తినట్టు కూర్చోవడం రెండు నిగ్గ తీసి నిలదీయడం మీ దారి ఒకట రెండా ఛత్రపతి శివాజీ తర్వాత అంత గొప్ప మరాఠా యోధుడు బాజీరావుని బాజీరావు మస్తానీగా ప్రేమ పిచ్చోడుగా చిత్రీకరించినప్పుడు మన ముందు రెండే రెండు దారులు ఉన్నాయి ఒకటి నిమ్మకు నీరెత్తినట్టు కూర్చోవడం రెండు నిగ్గదీసి నిలదీయడం మీ దారి ఒకట రెండా ఇలా ఇన్ని విధాలుగా హననం జరుగుతుంటే ఇంకా మనం నిశ్శబ్దంగా కూర్చుంటే అది మన హైందవ సమాజానికే కళంకం అని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను పాటని ఎలా ఉపయోగించొచ్చో అదే హరే కృష్ణ హరే రామ్ని ఎలా ఉపయోగించొచ్చో సీతారాం శాస్త్రి గారు మనకు తెలియజేశారు హరే రామా హరే కృష్ణ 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 హరే హరే రామున్నైనా కృష్ణున్నైనా కీర్తిస్తూ కూర్చుంటా మా వాళ్ళే సాధించారో కొంచెం గుర్తిద్దాం మిత్రమా చంద్రం కూడా స్తంభించేలా మన సత్తా చూపిద్దామా సంగ్రామంలో గీతా పాఠం తెలుపమా ఇది పాట రాయడం అంటే ఇది పాట ద్వారా సమాజ హితం కోరడం అంటే ఇది పాట ద్వారా మార్పు తీసుకురావడం అంటే ఇది పాట ద్వారా ఉత్సాహం రేకెత్తడం అంటే ఉద్దేగం రేకించడం అంటే ఉత్తేజితుల్ని చేయడం అంటే ఈ దారిలో మాలాంటి పాటల రచయితలు అందరూ నరవాలని నేను కోరుకుంటున్నా ఇక ఆఖరి అంశం బాకు వ్యక్తిగతంగా జరిగేది తెర వెనక సినిమాల్లో అన్యమతస్థులు చేసేది ఒక్క అనుభవం చెప్పి మీకు ముగిస్తాను ఒక సినిమా పాట రాయడానికి నేను ఒక సంగీత దర్శకుడి దగ్గరికి వెళితే ఆ పాటలో బ్రహ్మాండ నాయకుడు అన్న హిందూ పదం ఉందని చెప్పి ఆ పాట చేయనన్నాడు అన్నాడు నువ్వు ఒక్క హిందూ పదం ఉందని చెప్పి పాట చేయనన్నావు కాబట్టి జీవితాంతం నువ్వు చేసిన ఏ పాటకి నేను రాయనని చెప్పి ప్రతిజ్ఞ చేసి పదిహేను సంవత్సరాలుగా ఆ వ్యక్తికి నేను పాట రాయలేదు అలాగే ఒక పక్క రాష్ట్ర సంగీత దర్శకుడు వెళ్ళగానే దర్శక నిర్మాతలతో తిరుపతి ఆలయాన్ని తిరుపతి ఆలయ విధానాలని విమర్శిస్తూ ఉంటే వాళ్ళు మిన్నక కూర్చుంటారు ఎందుకంటే వాళ్ళకి మార్కెట్ ఉంది కాబట్టి ఇదే మనం ఇదే మనం గీత గీయాలి కింద సినిమా అనేది నేను ముందు చెప్పినట్టు వ్యాపారాత్మకమైన కళా కళాత్మకమైన వ్యాపారం కాబట్టి ఆ వ్యాపారాన్ని సినిమాకి లేకుండా చెయ్యాలంటే హిందూ ధర్మాన్ని హననం చేసే సినిమాలని హిందూ ధర్మంపై దాడి చేసే సినిమాలని ప్రభుత్వం బహిష్కరించకంటే ముందు మనం తిరస్కరించాలి బహిష్కరణ కంటే తిరస్కరణే గొప్ప మార్గం ముందు మనం తిరస్కరిద్దాం వాటికి వ్యాపారం రా డబ్బులు రావు డబ్బులు రాకపోతే ఏ నిర్మాత వచ్చి హిందూ ధర్మాన్ని హననం చేసే సినిమా తీస్తాడో మనం చూద్దాం ఇది హైందవ శంఖారావం హిందూ బంధువులంద ముందు గమని భావం మును చూపాలి ప్రభావం మూడు నిమిషాల ఈ పాట రాసే అవకాశాన్ని ఐదు నిమిషాల ఈ ప్రసంగం చేసే అవకాశాన్ని నాకు ఇచ్చిన ఈ నిర్వాహకులకి వేవేళ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ జై హింద్ జై శ్రీరామ్ शंखर रावं अवना कदा मन दीक्षा मन दीक्षा